వ్యవసాయం ఆధారంగా ఉన్నటువంటి గ్రామీణ సంస్కృతిని ప్రభావితం చేసేటువంటి భావాలు ప్రధానంగా గ్రామాల్లో మనం ఎప్పుడు వింటూనే ఉంటాం. ఒకటి భూమాత, రెండు గోమాత, మూడు అతిథి దేవోభవ. ఈ మూడు మనం సాధారణంగా వింటుంటాం. ఏ గ్రామానికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా కూడా వీటి గురించి వింటుంటాం. అంటే భూమాత అంటే ఏమిటి అసలు? ఈ భూమి ఏమైతుందో, భూమండలం ఏదైతే ఉన్నదో ఎర్త్, దానిని మనము ఒక తల్లిగా భావించాం. మనం భూమి అనేటువంటిది ఒక తల్లి, మదర్. అలాగే గోవు ఒక పశువు, ఆవు అనేటువంటిది అది ఒక జంతువు అయినా కూడాను దానికి కూడా ఒక తల్లి అనేటువంటి భావనతో మనం చూసాం. ఇదేమిటి ఒక పశువుని ఒక జంతువుని తల్లిగా భావించడం ఏమిటనంటే, నా ఉద్దేశంలో ఈ భూమాత గోమాత అనేటువంటి కాన్సెప్ట్స్ ఏవైతున్నాయో, లేక అతిథి దేవోభవ అనే కాన్సెప్ట్ ఏదైతుందో, వీటిలో అత్యంత నిహితమైనటువంటి లోతైనటువంటి జ్ఞానము విజ్ఞానము దాంట్లో ఉన్నాయి.